పాకిస్తాన్ కొన్ని యుద్ధ విమానాలు కోల్పోయింది. పాకిస్తాన్కు జరిగిన నష్టం ఎంత అని జర్నలిస్టులు అడిగినప్పుడు భారత సైనికాధికారులు ఇచ్చిన సమాధానం ఇది. కొన్ని అంటే ఎన్ని? ఏమో, మన ఆర్మీ అడిగినా చెప్పదు, చెప్పకూడదు కూడా. ఎందుకంటే అందులో అమెరికా యుద్ధ విమానాలు కూడా ఉండి ఉండొచ్చు కాబట్టి మనం చెప్పం. పాకిస్తాన్ అలాగూ చెప్పుకోదనుకోండి. Not only fighter jets, missiles, డ్రోన్లని Indian army కూల్చిన తీరు నభూతో. ఆపరేషన్ సింధూర్లో కేవలం కొన్ని క్షిపణుల్ని కూల్చడం కాదు, ఏకంగా క్షిపణుల్ని దాచిన గోడంలే లేపేశాం మనం. ఎయిర్ బేస్లని నామరూపాలు లేకుండా చేశాం. నూర్ ఖాన్, రఫీకి, మురీద్, సియాల్కోట్, సుక్కూర్, పస్రూర్, సర్గోదా, జకోబాబాద్, భులారి, స్కార్దు, చునియాన్ ఇలా ఒక్కో ఎయిర్ బేస్ ని క్షణాల్లో బూడిద కుప్పలుగా మార్చేశాం. అలా ఎలా చేయగలిగామంటారా? సింపుల్. బోన్లో పెట్టిన టమాటో కోసం ఎలక పరిగెత్తుకొచ్చినట్టు, ఎరను చూసి చేప గేలానికి చిక్కినట్టు భారత్ చేసిన చిన్న డెకాయ్ ఆపరేషన్ కి పాకిస్తాన్ అడ్డంగా దొరికిపోయింది. భారత్ పన్నిన ఆ యుద్ధ తంత్రాన్ని కళ్లకు కట్టినట్టుగా చెప్పుకుందాం ఇవాల్టి బర్నింగ్ టాపిక్ లో. ఇప్పుడు చెప్పబోయే మ్యాటర్ ఆపరేషన్ సింధూర్ కంటే ముందు జరిగింది. పహల్గాం దాడికి ఇంకెప్పుడు ప్రతీకారం తీర్చుకుంటారు, ఇంత ఆలస్యమని ఎవరికి వాళ్ళు తోచింది మాట్లాడుకుంటున్న టైం అది. బట్ ఆ గ్యాప్ లో భారత్ రచించిన యుద్ధ తంత్రం వింటే మైండ్ బ్లాక్ అవుతుందంతే. ముందుగా భారత గగనతలంలోకి పాక్ విమానాలకు ఎంట్రీ లేకుండా నిషేధం ప్రకటించాం. కీలకమైన ప్రదేశాల్లో జీపీఎస్ జామర్లను ఇన్స్టాల్ చేశాం. Pakistan air force American GPS వాడుతుంది. పాక్ ఆయుధాలన్నీ చైనావే. ఆ చైనా ఏమో జీపీఎస్ వాడదు, బీడో వాడుతుంది. సో జీపీఎస్ బీడోని జామ్ చేయగల జామర్లను పెట్టాం. పాకిస్తాన్ గైడెడ్ మిసైల్స్ కాదు కదా, బాలిస్టిక్ క్షిపణులు ప్రయోగించినా కూడా పనిచేయని విధంగా ముందస్తు ఏర్పాట్లు చేసుకున్నాం. ఆ తర్వాత ఆపరేషన్ సింధూర్తో విరుచుకుపడ్డాం. అచ్చంగా ఇలాంటి ఆపరేషనే మే 10వ తేదీన చేపట్టాం. ఇదంతా ఆపరేషన్ సింధూర్లో భాగమైనా దాన్ని ఆపరేషన్ డెకాయ్ అనలేము. అసలు ఆట ఆ రోజు జరిగింది.
ప్రత్యర్థి కనీసం ఊహించను కూడా ఊహించని రీతిలో పర్ఫెక్ట్ టైమింగ్తో జామర్స్ వాడి జస్ట్ 23 నిమిషాల్లోనే పీఓకే పాకిస్తాన్లో దాడులు చేసొచ్చాం. So what next? Pakistan ఖచ్చితంగా అటాక్ చేస్తుందని తెలుసు మనకు. రెడీగా ఉన్నాం మనం. అనుకున్నట్టుగానే చైనా యుద్ధ విమానాలను, తుర్కియో డ్రోన్లను వాడింది. భారత సైనిక స్థావరాలే లక్ష్యంగా దాడులకు దిగింది. వాటిని ఎలా తిప్పికొట్టామన్నది చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్. ఈ ఎపిసోడ్లోనే మున్ముందు చెప్పుకుందాం. బట్ పాకిస్తాన్ తన వందల కొద్ది డ్రోన్లు, మిసైళ్లను మన ఎయిర్ బేస్లపై ప్రయోగించి ఉంటే యుద్ధం అంటే అదే కదా అని అనుకునేవాళ్లం. కానీ గురుద్వారాలు, దేవాలయాలు, పౌరుల నివాసాలను టార్గెట్ చేసింది. ఊరుకుంటామా మనం?
చావు దెబ్బ కొట్టాల్సిందేనని ఆ క్షణంలోనే ఫిక్స్ అయ్యాం. బట్ ఒక చిన్న అడ్డంకి. ఆపరేషన్ సింధూర్ టైంలో ఆ 23 నిమిషాల సమయంలో పనిచేయని పాకిస్తాన్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ మనం కౌంటర్ అటాక్ చేద్దామనుకున్న టైంలో అలర్ట్ అయింది. అది చైనా సరుకు అని మనకు బాగా తెలుసు. దాన్ని ఎలా పడగొట్టాలో మన అమ్ముల పొదిలోని ఆయుధాలకు ఇంకా బాగా తెలుసు. కానీ తెలియాల్సిందల్లా అవి ఎక్కడెక్కడున్నాయా అనే విషయమే. ఎలుక ఎక్కడున్నా సరే ఎరపెడితే బోన్లో పడుతుందని తెలుసు కదా. అది బోనని తెలియని బుర్ర తక్కువ ఎలుక కదా వచ్చి పడింది. మన దగ్గర కొన్ని రకాల డ్రోన్స్ ఉన్నాయి. అవి గాల్లోకి ఎగిరితే ఫైటర్ జెట్స్ మాదిరి సిగ్నల్స్ పంపిస్తుంటాయి. ఇవి ఇండియన్ ఫైటర్ జెట్స్ అని భ్రమపడిన పాకిస్తాన్ ఆర్మీ చైనా నుంచి అరువు తెచ్చుకున్న HQ-9 air defence సిస్టమ్ను ఆన్ చేసింది. దీనికే FD-2000 అని పేరు పెట్టుకుంది పాక్. ఈ HQ-9తో పాటు ఇతర రాడార్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ను కూడా యాక్టివేట్ చేసింది. భారత్ ప్రయోగించినవి డ్రోన్లు అని కనిపెట్టలేని పాకిస్తాన్ నిజంగా ఫైటర్ జెట్స్ వస్తున్నాయని భ్రమపడి HQ-9 radar air defence system ద్వారా బాంబుల వర్షం కురిపించింది. అంతే, ఎలుక చిక్కేసింది. ఓహో, మీ రాడార్స్ అక్కడున్నాయా అని పసిగట్టిన ఇండియన్ ఆర్మీ హరూప్ సూసైడల్ డ్రోన్స్ ను పంపించింది. ఆ దెబ్బకు పాకిస్తాన్ రాడార్ సిస్టమ్ మొత్తం కుప్పకూలిపోయింది.
ఈ ఎయిర్ బేసెస్ ఏదైతే ఉంటాయో ఎయిర్ బేసెస్కి సేఫ్ గార్డ్గా మనం ఏ విధంగా అయితే ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ని బిల్డ్ చేసుకుంటామో పాకిస్తాన్ కూడా ఒక వాళ్ళ యొక్క బేసెస్ని, కీలకమైనటువంటి స్థావరాలని కాపాడుకోవడం కోసం ఆ యొక్క ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ని ఎప్పుడు కూడా రెడీగా ఉంచుతుంది. మన జెట్ ఫైటర్స్ అనేటువంటివి వస్తున్నాయని చెప్పేసి వాళ్ళు ఒక్కసారిగా యాక్టివేట్ చేశారు. ఆ యాక్టివేట్ చేసిన తర్వాత ఆ యొక్క లొకేషన్స్ ఏదైతే ఉన్నాయో ప్రిసైజ్డ్ లొకేషన్స్, ఆ లొకేషన్స్ మనకు తెలియడంతో మనం హరోప్ తరహా మనకి ఏదైతే ఉన్నాయో ఆ మిజైల్స్ అనేటువంటివి మనం ప్రయోగించడంతో వాళ్ళు మొత్తానికి ఈ డీకాయ్ ఆపరేషన్లో మొత్తం వాళ్ళు ఉన్నటువంటి లొకేషన్స్ వాళ్ళంతా వాళ్ళే చెప్పుకున్నట్టు అయింది.
పాక్ రాడార్ సిస్టమ్ మొత్తం కొలాప్స్. What next? అప్పుడు ఎగిరాయండి మన ఫైటర్ జెట్లు. బ్రహ్మోస్, స్కాల్ప్, క్రిస్టల్ మేజ్, ర్యాపేజ్ వంటి ఆయుధాలను పట్టుకుని గాల్లోకి ఎగిరాయి. Western command of Indian army, north western command of Indian army నుంచి వెళ్లిన ఫైటర్ జెట్లు పాకిస్తాన్ ఆర్మీని ఊపిరి కూడా పీల్చుకోనివ్వలేదు. ఇక్కడ బ్రహ్మోస్ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. భారత్ బ్రహ్మోస్ అస్త్రాన్ని ప్రయోగించిందని రక్షణ రంగ నిపుణులు చెబుతున్నా అఫీషియల్ కన్ఫర్మేషన్ రాలేదు. బట్ రాజ్నాథ్ సింగ్ ఉన్న విషయం బయటపెట్టారు. ఎస్, భారత్ బ్రహ్మోస్ను ప్రయోగించింది అని చెప్పేశారు. ఆపరేషన్ సింధూర్ సమయంలో పాకిస్తాన్లో భూకంపం వచ్చిందని వార్తలు వినిపించినప్పటికీ మన వాళ్ళు అప్పుడే కనిపెట్టేశారు అది బ్రహ్మోస్ మిస్సైల్ సృష్టించిన భూకంపమని. ఇండియన్ ఆర్మీ ఎన్ని బ్రహ్మోస్ వాడిందనేది చెప్పడం లేదు, కానీ ఓ ఇంగ్లీష్ న్యూస్ ఏజెన్సీ మాత్రం 15 బ్రహ్మోస్లను వాడిందని రివీల్ చేసింది. అంటే 15 సార్లు పాకిస్తాన్లో భూకంపం పుట్టి ఉంటుంది.
బ్రహ్మోస్ అని చెప్పేసి మన డిఆర్డిఓ నామకరణం చేసింది. అసలు దీని యొక్క శక్తి అనేటువంటిది కేవలం మన యొక్క లాంగ్ రేంజ్ లేదా ఏదన్నా ఒకసారి మనం ప్రయోగించినప్పుడు చూడడమే తప్ప లైవ్లో దాని యొక్క శక్తి సామర్థ్యాలు అనేటువంటివి ఈవెన్ భారతదేశం కూడా చూడలేదు. అటువంటిది మొట్టమొదటిసారిగా మనం 60 కేజీల పేలోడ్, అంటే ఆ యొక్క పేలోడ్ ఏదైతే ఉందో అది 60 కేజీల వరకు సామర్థ్యం వరకు తీసుకెళ్ళగలుగుతుంది. 2.5 నుంచి 3 మ్యాక్ స్పీడ్ వరకు కూడా అది ప్రయాణించి అక్కడ శత్రు యొక్క స్థావరాలను చాలా ప్రిసైజ్డ్గా కొడుతుందండి. కాబట్టి ఈ బ్రహ్మోస్ మిజైల్స్ని మనం ఈ ఆపరేషన్స్లో మొట్టమొదటిసారిగా ఉపయోగించుకున్నాము.
ఈ బ్రహ్మోస్ పర్టికులర్గా వేటిని టార్గెట్ చేసిందంటే కమాండ్ కంట్రోల్ సెంటర్లు, రన్వేలు, బలమైన షెల్టర్లను, కీలకమైన ఎయిర్ బేస్లను దెబ్బతీసింది. మన ఆర్మీ ధాటికి స్క్వాడ్రన్ లీడర్ ఉస్మాన్తో పాటు మరో 50 మందికి పైగా చనిపోయినట్టు ఫారిన్ న్యూస్ ఏజెన్సీలో వార్తలు వచ్చాయి. పాకిస్తాన్లో మొత్తం 12 మోస్ట్ ఇంపార్టెంట్ ఎయిర్ బేస్లు ఉంటే వాటిలో ఏకంగా 11 ఎయిర్ బేస్లను దారుణంగా దెబ్బతీసింది భారత్. పిడుగుల్లా విరుచుకుపడుతున్న మన మిసైల్స్ నుంచి ఉన్న కాసిన్ని యుద్ధ విమానాలనైనా రక్షించుకుందామన్న ఉద్దేశంతో వాటిని ఇతర ఎయిర్ బేస్లకు తరలించింది పాకిస్తాన్. భారత్ ప్రతిదాడి చేస్తుంటే పాకిస్తాన్ మాత్రం సామాన్లు సర్దుకుంటూ కూర్చుంది.
అజర్బైజాన్, అర్మేనియా మధ్య యుద్ధాలు జరుగుతూనే ఉంటాయి. అర్మేనియాను దెబ్బతీయడానికి పాతబడ్డ యుద్ధ విమానాల్ని డ్రోన్లుగా మార్చి ప్రయోగించింది అజర్బైజాన్. అలర్ట్ అయిన అర్మేనియా ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఆ విమానాల్ని కూల్చేశాయి. మనదే విజయమని సంబరపడుతున్న వేళ సడన్ గా అజర్బైజాన్ నుంచి దూసుకొచ్చిన missiles Armenia air defence system ని కుప్పకూల్చేశాయి. పాత విమానాలు పంపించడం ఒక ట్రాప్ అయితే ఎయిర్ డిఫెన్స్ సిస్టంతో కూల్చటం గోతులో పట్టం లాంటిది. ఆనాడు అజర్బైజాన్ గెలిచిన తీరుని గుర్తు చేసుకున్న పాక్ ఆర్మీ అచ్చంగా అదే ఆపరేషన్ ని కాపీ కొట్టి భారత్ పై ప్రయోగించింది. మరి రిజల్ట్ ఏంటి?
ఆపరేషన్ సింధూర్ సక్సెస్తో పాక్ తలదించుకోవాల్సి వచ్చింది ఆ దేశ ప్రజల ముందు. చేయాలి, ఏదో ఒకటి చేయాలని ప్లాన్ చేసి ఒకటి కాదు, రెండు కాదు, వందల కొద్దీ డ్రోన్లను భారత్ మీదకు ప్రయోగించింది. బట్ ఆ డ్రోన్లను పంపిన ఉద్దేశం వేరే. ఇండియన్ డిఫెన్స్ సిస్టమ్ ఎక్కడెక్కడున్నాయో తెలుసుకునే ప్రయత్నం అది. మన S-400 జాడను కనిపెట్టేందుకు పాక్ పన్నిన ట్రాప్ అది. ఆ మాత్రం తెలియదా మన ఆర్మీకి? అజర్బైజాన్ను కాపీ కొట్టిందని ఇండియన్ ఆర్మీకి తెలుసు. బట్ పాకిస్తాన్కు తెలియందేంటంటే ఇజ్రాయిల్ తరహాలో మనకు ఒక ఐరన్ డోమ్ ఉందని తెలియకపోవడం. ఆ ఐరన్ డోమ్ పేరు ఆకాష్. తుర్కియే నుంచి ప్రత్యేకంగా తెప్పించుకున్న డ్రోన్లను కాశ్మీర్, పంజాబ్, గుజరాత్, రాజస్థాన్లోని పలు ప్రాంతాలపైకి వదిలింది పాకిస్తాన్. వెంటనే మన రాడార్ అలర్ట్ అయింది. ఆ రాడార్ పేరు Rajendra. Completely Indian made. Rajendra నుంచి ఆకాష్కు సిగ్నల్స్ వెళ్ళగానే పాక్ నుంచి దూసుకొచ్చిన డ్రోన్లను ఆకాష్ మిసైల్స్ నేలకూల్చాయి. ఇక్కడ కేవలం తుర్కియో డ్రోన్లు మాత్రమే కాదు వచ్చింది, రాకెట్లు, మిసైల్స్ కూడా దూసుకొచ్చాయి పాక్ నుంచి. వాటన్నింటినీ పిండి పిండి చేశాయి మన ఆకాష్ మిసైల్స్.
బాంబుల్ని విడిచేటువంటి ఆ యొక్క ఆత్మాహుతి తుర్కీ డ్రోన్లు అనేటువంటి ప్రయోగించారు. వాటిని మనం సమర్థవంతంగా ఈ రోజు వరకు అందరూ కూడా అనుకున్నది ఏంటంటే పినాకా మిజైల్స్ ఉన్నాయి, లేకపోతే మనకి వేరే వేరే సిస్టమ్స్ ఉన్నాయి అనుకున్నారు తప్ప ఆకాష్ మిజైల్ గురించి ఎవరికి తెలియదు. సో ఎయిర్ డిఫెన్స్ సిస్టంలో ఆకాష్ మిజైల్స్ను కూడా మనం చాలా సమర్థవంతంగా ఈ టర్కీ నుంచి దిగుమతి చేసుకున్నటువంటి డ్రోన్స్ ఏదైతే ఉన్నాయో వాటిని ఎదుర్కోవడం కోసం ఆకాశంలోనే వాటిని కనీసం 2.5 కిలోమీటర్ల దూరం, 5 కిలోమీటర్ల దూరంలోనే గుర్తించి వాటిని అక్కడే గాలిలోనే అంతం చేయడం అనేటువంటిది జరిగింది.
ఆకాష్ రంగంలోకి దిగేసరికి మన S-400 జాడ పాక్కు తెలియలేదు. అంటే పాకిస్తాన్ వేసిన పాచిక పారలేదు. కానీ ఒక్క సీక్రెట్ మాత్రం పాకిస్తాన్కు తెలిసిపోయింది. ఆకాష్ ఇంత గొప్పగా పనిచేస్తుందా అన్న విషయం తెలిసొచ్చింది. అమెరికా, రష్యా, ఇజ్రాయెల్కు దీటుగా భారత్ దగ్గర ఇలాంటి ఒక ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఉందా అని ఆశ్చర్యపోయింది. చైనా అయితే బహుశా నిద్రలేని రాత్రులు గడిపుంటుంది ఆనాటి నుంచి. ఎందుకంటే ఆకాష్ కూల్చిన వాటిలో చైనా తయారు చేసిన రాకెట్లు, మిసైల్స్ కూడా ఉన్నాయి. సో మన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ ఎక్కడెక్కడున్నాయో తెలుసుకునేందుకు పాకిస్తాన్ వేసిన పన్నాగం ఫలించలేదు. విచిత్రమేంటంటే ఇదే ఫార్ములాను భారత్ ప్రయోగించింది. పాక్ చేసిన ఈ దుశ్చర్య మే 7వ తేదీ రాత్రి. కానీ మే 9, 10వ తేదీల్లో పాక్ ప్లాన్నే పాక్ పైనే తిప్పికొట్టింది ఇండియన్ ఆర్మీ. మనం తిప్పికొట్టాం, పాక్ ట్రాప్లో పడింది.
ఆపరేషన్ సింధూర్ జరుగుతున్న వేళ ఒక ఉదయాన లాహోర్లో పేలుళ్లు అనే వార్తొచ్చింది, గుర్తుంది కదా? మొదట పాక్ ఉగ్రవాదులే దాడి చేశారనుకున్నారు. కానీ లేటుగా తెలిసిన మ్యాటర్ ఏంటంటే లాహోర్లో మంటలు రేపింది మనమే. లాహోర్ అనే కాదు, పాకిస్తాన్ కలలో కూడా ఊహించిన ప్రాంతాల్ని టార్గెట్ చేశాం. వీటి వెనుకున్న రియల్ హీరోస్ గురించి మీకు తెలుసా? పాకిస్తాన్ ఎయిర్ బేస్లను, ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ ని కుప్పకూల్చామంటే కారణం మన ఫైటర్ జెట్స్ కి అమర్చిన BrahMos, Scalp, Crystal Mage, Rampage missiles. ముందు ముందు భారత్తో పాక్ యుద్ధంలోకి దిగాలంటేనే భయపడిపోయేలా చేసిన ఈ అస్త్రాలే భారత్కి బలం. ఇంతకీ మొన్నటి యుద్ధ తంత్రంలో ఈ మిసైల్స్ ను ఎలా వాడింది భారత్? వాటి ప్రత్యేకతలేంటి?
ఇండియన్ ఆర్మీ అమ్ముల పొదిలోని ఒక real hero Harop drones. Target fix చేస్తే చాలు, ఫెయిల్యూర్ అన్నదే లేకుండా లక్ష్యాలను కొట్టి వచ్చేస్తాయి. ఇజ్రాయెల్ ఏరోస్పేస్ ఇండస్ట్రీస్ తయారు చేసింది వీటిని. ఇలాంటివి ఎలా ఉంటాయంటే ముందుగా లక్ష్యాన్ని చేరుకుంటాయి, వెంటనే ఆవేశపడిపోవు. ఆ ప్రాంతానికి అసలైన టార్గెట్ వచ్చేంత వరకు వెయిట్ చేస్తాయి. 30 నిమిషాల నుంచి కొన్ని గంటల పాటు గాల్లోనే ఉండిపోగలవు. టార్గెట్ ఫిక్స్ చేయడానికి, అటాక్ చేయడానికి తగినంత టైం ఇస్తాయి. ఒకవేళ టార్గెట్ ఫిక్స్ కాకపోతే వెనక్కొచ్చేస్తాయి. బట్ టార్గెట్ ఫిక్స్ చేసి వదిలితే మాత్రం ఇక ఫెయిల్ అవ్వడం అనేది ఉండదు. ఇవి ఒక సూసైడల్ డ్రోన్స్. లక్ష్యాన్ని ఢీకొని పేలిపోతాయి కాబట్టి వీటికి ఆ పేరు. మెయిన్గా వార్ ట్యాంకులు, రాడార్ స్టేషన్లు, వైమానిక రక్షణ వ్యవస్థలు, కమాండ్ సెంటర్లు, వార్ డిపోలను టార్గెట్ చేయడానికి వాడతారు. ఇందులో ఏకంగా 20 కిలోల పేలుడు పదార్థం ఉంటుంది. లాహోర్ రాడార్ స్టేషన్పై దాడి చేసింది ఈ హారోప్ డ్రోన్లే.
పాకిస్తాన్ ఆర్మీ ఈ డ్రోన్ల గురించి చాలా మాట్లాడింది. ఈ డ్రోన్ వల్ల జరిగిన నష్టం అంతా ఇంతా కాదని తెగ ఏడ్చింది కూడా. ఇక బ్రహ్మోస్ గురించి ఆల్రెడీ మాట్లాడుకున్నాం. ఎయిర్ బేస్లను నామరూపాలు లేకుండా చేసింది ఇదే. నూర్ఖాన్ ఎయిర్ బేస్ను కొట్టి కిరాణా హిల్స్ కింద మంట పెట్టామంటే కారణం బ్రహ్మోస్. వీటితో పాటు ఇంకొన్ని ఆయుధాల గురించి కూడా మాట్లాడుకోవాలి. అందులో ఒకటి క్రిస్టల్ మేజ్ 1. దీన్నే రాప్టర్ అంటారు. ఇజ్రాయిల్ తయారు చేసింది వీటిని. కదులుతున్న లక్ష్యాలను సైతం ఖచ్చితత్వంతో పేల్చేస్తాయి ఈ మిసైల్స్. 100 నుంచి 250 కిలోమీటర్ల రేంజ్ వరకు దూసుకువెళ్లే ఈ క్షిపణులు 80 కిలోల పేలుడు పదార్థాలను తీసుకువెళ్తాయి. పైగా ఒక్కోటి 1000 కిలోల బరువు ఉంటుంది. సుఖోయ్ యుద్ధ విమానాలతో వీటిని ప్రయోగిస్తుంటారు. ఇక ఇజ్రాయిల్ నుంచి కొనుక్కున్న మరో ఆయుధం ర్యాంపేజ్. ఇదొక super sonic long range air to ground missile. శత్రువును చావు దెబ్బ కొట్టాలంటే దీన్నే వాడతారు. హై వాల్యూ టార్గెట్లను ఖచ్చితత్వంతో ధ్వంసం చేస్తాయి మిసైల్. ఇక స్కాల్ప్ క్రూజ్ మిసైల్స్ బంకర్లను సైతం ఇది నాశనం చేయగలదు. ఎయిర్ బేస్ల కింద ఉన్న బంకర్లు, సొరంగాలను కూడా నాశనం చేయడానికి స్కాల్ప్ క్రూజ్ మిసైల్స్ వాడి ఉంటారని ఒక అంచనా. ఎందుకంటే ఈ క్షిపణిలో 450 కేజీల వార్ హెడ్ ఉంటుంది. కనీసం 250 నుంచి 560 కిలోమీటర్ల వరకు ప్రయాణిస్తాయి. కాశ్మీర్, పంజాబ్, గుజరాత్, రాజస్థాన్లోని ఎయిర్ బేస్లను టార్గెట్ చేయడంతో పాకిస్తాన్ను ఇక ఏ మాత్రం వదలకూడదనుకున్న ఇండియన్ ఆర్మీ ఈ ఆయుధాలను బయటకు తీసింది. వీటి దెబ్బ కారణంగానే పాకిస్తాన్ కాళ్లబేరానికొచ్చింది.
సో పాకిస్తాన్కి డెకాయ్ ఆపరేషన్ చేయడం కాదు కదా, అసలు ఏది డెకాయ్ ఆపరేషన్ తెలుసుకునేంత తెలివి కూడా లేదు. అందుకే భారత్ చేసిన యుద్ధం, అందుకు రచించిన యుద్ధ తంత్రానికి పాకిస్తాన్కి ముచ్చెమటలు పట్టాయి. ఇది వాటి Burning Topic. చూస్తూనే ఉండండి TV9.